కొత్తపల్లి గ్రామంలో హనుమాన్ దేవాలయం ఏర్పాట్లు చేసి ముప్పై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పై మూడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా దేవాలయంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహించనున్నట్లు ఆలయ పూజారులు శేషం వరప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపక కమిటీ అధ్యక్షులు బొద్దుల రవీందర్ మాట్లాడుతూ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో బుధవారం వార్షికోత్సవాలతో సందర్భంగా ఉదయం నిత్యారాధన, గణపతి పూజ, పుణ్యహవచనం, రక్షాబంధనం, రుద్ర హోమం, కళాభిషేకం, నవగ్రహ హోమం, హనుమాన్ మాల మంత్రం, హనుమాన్ మూల మంత్రం, వాహనం, నూట ఎనిమిది కలశాలచే పంచామృత అభిషేకంతో పాటుగా ప్రత్యేక హోమాలు కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. మధ్యాహ్నం మహా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ఆలయ వ్యవస్థాపక కమిటీ అధ్యక్షులు బొద్దుల రవీందర్ తెలిపారు.
ఒకసారి చూడు. మరి మాకేం మీకేమి ఇస్తారు? నేను ఆయనతో హనుమాన్ చాలీసా చెప్పియాలంట ఓకే, చాలీసా మొత్తం. తర్వాత.
పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు ముప్పై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని ముప్పై మూడవ సంవత్సరంలో అడుగు పెడుతూ వార్షికోత్సవ మహోత్సవాన్ని పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఆరు అనగా రేపు బుధవారం రోజున ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఉదయం ఆరు గంటలకే ఆలయ అర్చకులు శేషం వరప్రసాద్ గారి ఆధ్వర్యంలో నిత్యారాధన మొదలుకొని శత కలశాభిషేకం, గణపతి హోమం, నవగ్రహ హోమం, సుబ్రహ్మణ్య హోమం, రుద్ర హోమం, హనుమత్ మూలమంత్ర హోమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. తదుపరి మధ్యాహ్నం ఒంటి గంటకు అన్నప్రసాద వితరణ కలదు. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ వార్షికోత్సవ సంబరాలను, ఉత్సవాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.